నమస్కారం అయ్యా, నా పేరు ప్రకాశ్రావు, మాది పిడుగురాళ్ళ ఒకటో వార్డు కౌన్సిలేరు.
బాబాయ్ గారు మీ పేరు? ఏం చేస్తుంటారు బాబాయ్ గారు? పిడుగురాళ్ళ ఒకటో వార్డు. మీ కౌన్సిలరు ఏంటి? మీ కౌన్సిలర్ ముందు పెట్టుకుని అడుగుతున్నాను, మరి ఎలా ఉంది ఆయన వచ్చిన
అట్టే ఉండదు, ఆయన మంచితనం బట్టి మేము అందరం ఉండం.
మరి ఎలా ఉంది మీకు జగన్ గారు వచ్చిన తర్వాత?
జగన్ గారికి వచ్చినాక ఇంక చెప్పాల్సింది ఏం లేదు, నేను చెప్పుకుంటూ పోవటమే, చెప్తే ఎన్నైనా ఉండయి. ఆయన చేసిన అభివృద్ధులు, ఆయన చేసిన మంచితనం, ఆయన చేసిన పనులన్నీ బాగానే ఆపడుతున్నాడు.
ఓకే, మరి గెలుస్తాడంటారా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు?
అసలు ఇంకా అనుమానం ఏంది, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇంకేం లేదు.
నూట నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు. మరి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా,
వాళ్ళు కలిసి వస్తే వాళ్ళు ఆడే ఉంటారు, ఆడికి పోతారు? ఆడికి పోతారా?
వాళ్ళకి ప్రజా ఆదరణ దొరికిందంట.
ఏడకొస్తారా ఏంది? ఏడకు రారు, ఆడే ఉంటారు వాళ్ళు.
ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్లో వాళ్ళు ఈ దేశమా? ఏడ అవతల రాష్ట్రంలో ఉండేవాళ్ళు.
ఇతర రాష్ట్రం నుంచి వచ్చారు.
సోనియా గాంధీ చెబితేనే ఇనలా.
కాదు మరి పవన్ కళ్యాణ్ గారికి ప్రజా ఆదరణ
ఆప్టోళ్ళు.
అసలు పవన్ కళ్యాణ్కి ఏడ ఇల్లు ఉందా, వాకిలు ఉందా?
దొరికిందంటే
హైదరాబాదు అది ఎవరిది? కేసీఆర్ది.
ప్రజల కోసమే.
తెలంగాణ వాడికి ఏడేం పని? ఏ
ఒన్నిళ్ళు అమ్మి కూడా ప్రజలకే ఖర్చు పెడుతున్నాడంట పవన్ కళ్యాణ్.
ఎవరు ఏడుంది ఏడు ఇల్లు అమ్మటానికి?
పవన్ కళ్యాణ్
నాకేమన్నా ఇచ్చిండా? ఎవరికి ఇచ్చిండు చెప్పమను. అరే రెండు సార్లు అయితే రెండు సార్లు రాకనే పాయా, ఆయనే గెలవపాయా.
ఈసారి జగన్ని పులివెందు జగన్ని పులివెందుల్లో ఓడించబోతున్నాం అంటున్నారు కదా.
అవన్నీ ఒకటి మాటలు ఎన్నో అనుకుంటారు, అన్నీ జరుగుతాయా? ఏ జరగవు.
బాబాయ్ ఫైనల్గా నీకు తెలిసిన సుమారుగా నీ వయసు ఎంత ఉండొచ్చు అంటారు?
నా వయసు అరవై.
అరవై సంవత్సరాల దాకా ఉంటారు. మరి మీరు గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసుంటారు కదా, మీరు చూసిన వాళ్ళలో the best మంచిగా అనిపించింది ఎవరు మీకు?
అసలు నేను పుట్టిన కానీ చూస్తున్నామండ, ఏది జగన్మోహన్ రెడ్డి గారు అంత ముఖ్యమంత్రి నేను ఏడ చూడలే అసలు మాట్లాడిపోయాను.
ఓకే, ఫైనల్గా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారంటారా?
ఎవరు డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అయితే ఎట్ట ఓడిపోతాడు? ఏ ఆయన ఎందుకు ఓడిపోతాడండి?
ఓకే, ఓడిపోతే మీరేం చేస్తారు బాబాయ్ గారు?
ఏంది ఓడిపోవడం అంటే ఏం చేస్తాడు అంటే ఏందిరా?
ఓడిపోతే మీరేం చేస్తారు?
మేమేం చేస్తాం?